కాకినాడ పోర్టులో గత ఐదేళ్లలో భారీ కుంభకోణం జరిగిందని ఎమ్మెల్యే కొండబాబు ఆరోపించారు. ద్వారంపూడి వైఖరితో పోర్టు ప్రమాదంలో పడిందన్నారు. కమిషన్లకు కకృతిపడి పోర్టు భూములు తాకట్టు పెట్టినా ద్వారంపూడి అడ్డుకోలేదని మండిపడ్డారు. పోర్టులో అక్రమాలపై న్యాయ విచారణ చేయిస్తామన్నారు.
ఈ రోజు కాకినాడ పోర్టుకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్లే యాంకరేజ్ పోర్టు కానీ డీపోర్ట్ పోర్టు నష్టపోతుంది ఈ రోజున. ఆయన అవినీతి వల్ల, ఆయన స్వార్థం కోసం, ఆయన సంపాదన కోసం ఈ రోజు కాకినాడ పోర్టుని కిల్ చేస్తున్నాడండి. ఎంత దారుణం అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ అనుసరుడు సాన్ మెరీన్ కంపెనీ అలీషా అక్కడ మూడు వేల ఒక వంద స్క్వేర్ యార్డ్ అద్దెకి తీసుకున్నాడండి ఆయన. మూడు వేల ఒక వంద స్క్వేర్ యార్డ్ అద్దెకి తీసుకుంటే ఎంత ఆక్యుపై చేశాడండి? అదేంటంటే అక్కడ జట్టి ఉందండి, అక్కడ అక్కడ లోడింగ్ అన్లోడింగ్ జరిగేదండి. అలాంటి దాన్ని మొత్తం ఆక్యుపై చేస్తాడు టోటల్గా. ఆయన వల్ల ఈరోజు రైస్ మిల్లర్స్ ఎక్స్పోర్టర్స్ నష్టపోతున్నారు, అదేవిధంగా బార్జ్ ఓనర్స్ నష్టపోతున్నారు, అదేవిధంగా కార్మికులు టోటల్గా చూసుకుంటేనండి ఈరోజు ఇరవై వేల మంది కార్మికులు దెబ్బతినే పరిస్థితి ఉంది ఈ రోజున నువ్వు చేస్తున్న పనితీరు వల్ల. కాకినాడ పోర్టు భూములు మూడు వందల ముప్పై ఏడు ఎకరాలు పదిహేను వందల కోట్లకి ఈరోజు తాకట్టు పెట్టాడండి. ఈ పదిహేను వందల కోట్లు ఎవరి కోసం? మన పోర్టు కోసం కూడా కాదు, పెట్టకుండా నువ్వు వేరే వేరే వాళ్ళ కోసం పెట్టించావు. ఇందులో ఎంత కొట్టేశావు నువ్వు? ఇప్పటికైనా ఏదైతే సంబంధిత అధికారులు ఉన్నారో మీరు సక్రమంగా పనిచేసి యాంకరేజ్ పోర్ట్ని, డీపోర్ట్ పోర్ట్ని ఒక మంచి మార్గంలో పెట్టండి.